లలిత గీతం విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు క్రాంతి కిరణం, శ్రీమతి ఎస్. నాగవెంకట శోభారాణి గారిచే కథానిక వింటారు.
స్వచ్ఛమైన వాతావరణంతో, పచ్చని పంట పొలాలతో స్వాగత గీతాలై, అందమైన పల్లెలు ప్రగతికి పట్టుకొమ్మలై విలసిల్లే ఆ పల్లెలో ఆత్మీయతకు అనురాగాలకు చిరునామా ఆ పల్లెలోని సులోచన సుబ్బారావు దంపతులు. అన్యోన్య దాంపత్యానికి నిలువెత్తు నిదర్శనం. వారికి సంతానం లేక ఎన్నో నోములు నోచగా లేకలేక కలిగిన సంతానం క్రాంతి. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుతూ తమకున్న కొద్దిపాటి భూమిని సాగు చేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. తమ బిడ్డ గొప్ప చదువులు చదివి ఉన్నతమైన పదవి చేపట్టాలనే ఆశతో, ఆకాంక్షతో క్రాంతిని పట్టణంలో చదివించడానికి నిర్ణయించుకున్నారు సులోచన సుబ్బారావు దంపతులు. తమ తాహతకు మించినదైనా తమ బిడ్డ ఉన్నతంగా ఉండాలి అని పట్టణంలోని కాలేజీలో చేర్పించారు. క్రాంతి అన్నింట్లో ముందుండేవాడు. ఆటల్లో, చదువుల్లో ప్రథమ స్థానంలో ఉండటంతో స్కాలర్షిప్ వచ్చి కొంత తల్లిదండ్రులకు ఊరట కలిగించింది. ఎట్టకేలకు క్రాంతి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉద్యోగాన్వేషణ ప్రారంభించాడు. న్యూస్ పేపర్లోని ప్రతి ప్రకటనకు అప్లికేషన్ పంపసాగాడు. ప్రభుత్వ ఉద్యోగానికే కాక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలకు కూడా దరఖాస్తులు పంపుతూనే ఉన్నాడు. ఫైల్ చేతబూని వచ్చిన ఇంటర్వ్యూలకు హాజరవుతూ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పంపే డబ్బు తన దరఖాస్తు ఫారాలకే ఎక్కువ వెచ్చించటం వల్ల తన అవసరాలకు సరిపోని పరిస్థితి ఏర్పడింది. వృద్ధాప్యంలో తల్లిదండ్రులను ఆదుకోవలసిన కొడుకే ఇలా చదువుకుని పట్టా పొంది కూడా తల్లిదండ్రులపై ఆధారపడటం క్రాంతికి ఎంతో సిగ్గనిపించింది. ఇలా ఏ ఇంటర్వ్యూలకు వెళ్లినా అది నామమాత్రపు ఇంటర్వ్యూలే తప్ప నిజంగా ఉద్యోగం వచ్చే అవకాశాలు సన్నగిల్లుతున్నాయని గ్రహించాడు క్రాంతి. ఇలా ఉద్యోగ అన్వేషణలో విసిగి వేసారిన క్రాంతికి రేడియోలో సన్నగా వినిపిస్తున్న పాట సాపాటు ఎటు లేదు పాటైనా పాడు బ్రదర్ అనే పాటకు పెదవిపై వచ్చే పేలవమైన నవ్వుతో మెల్లగా నవ్వుకుంటూ నిద్రలోకి జారుకుంటున్న క్రాంతికి తన చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు రాసాగాయి. అమ్మా నాన్న తనను ఒక్కగానొక్క కొడుకునని ఎంతో గారాబంగా పెంచారు. పక్కింటి బాలుగాడితో చట్టాపట్టాలు వేసుకుని పొలాల వెంట తిరుగుతూ ఆడుతూ పాడుతూ ఉంటే ఆ మధుర జ్ఞాపకం క్రాంతిని మనస్ఫూర్తిగా ఆస్వాదింపచేసింది. ఆ సమయంలో సూరయ్య మామయ్య ట్రాక్టర్తో పొలం దున్నుతూ కనపడ్డాడు. ఏరా క్రాంతి, బడికి పోలేదట్రా, ఇట్టా వచ్చావు అన్నాడు. ఈరోజు స్కూల్ సెలవు మామా, అందుకని బాలుగాడితో ఆడుకుంటూ ఇటు వచ్చాను అంటూ బదులు చెప్పాడు. అప్పుడు తన వయసు 12 ఏళ్లుంటాయి.
ఇంతలో సూరయ్య మామ పొలం దున్నుతుంటే ట్రాక్టర్ ఆగిపోతుంది. వెంటనే క్రాంతి తన చదువుకున్న పుస్తకాల్లోని విషయాలు, తాను చేసిన ప్రయోగాలు గుర్తుకు వచ్చి వాటిని ప్రయోగిస్తూ తనకు తెలిసిన మెకానిజాన్ని ప్రదర్శించి ట్రాక్టర్ పనిచేసేలా చేశాడు. అది చూసిన సూరయ్య మామ, అరే అల్లుడు, నువ్వు మంచి పనిమంతుడివేరా, జీవితంలో చాలా పైకొస్తావు, 10 మందికి సహాయపడతావు అంటూ సూరయ్య మామ తనకి ఇచ్చిన దీవెనలు కూడా ఇంకా గుర్తున్నాయి. పెద్దల దీవెనలు బ్రహ్మ దీవెనలు అంటారు. మరిప్పుడు తానున్న పరిస్థితి ఏంటి? ఉద్యోగం లేక నిరుద్యోగిగా ఉన్నాడు. ఎంత తెలివితేటలు ఉన్నప్పటికీ అదృష్టం లేనప్పుడు అంతా శూన్యంలానే తోస్తుంది. ఇలా నిదుర్లో తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ గాఢనిద్రలోకి జారుకున్నాడు క్రాంతి. భళ్ళున తెల్లారింది. గుడిలో నుండి సుప్రభాతం సన్నగా వినబడుతోంది. ఉదయభానుని లేలేత కిరణాలు కిటికీలో నుండి క్రాంతి ముఖంపై పడుతున్నాయి. అసహనంతో అటూ ఇటూ కదులుతున్నాడు. ఇంతలో తలుపు ఎవరో తట్టిన శబ్దం. పోస్ట్ అన్న కేకతో మేలుకున్న క్రాంతి గడియారం వైపు చూశాడు. ఉదయం 10 గంటలు సమయం అవుతోంది. మరలా పోస్ట్ మ్యాన్ పోస్ట్ అన్న కేకతో తలుపు తెరిచి బయటకొచ్చాడు. చిరునవ్వుతో చేతిలో కవర్ పట్టుకుని ప్రత్యక్షమయ్యాడు పోస్ట్ మ్యాన్. వెంటనే సంతకం చేసి కవర్ అందుకున్నాడు క్రాంతి. అది ఒక రిజిస్టర్ కవరు. అదొక ఇంటర్వ్యూకు సంబంధించి హాజరు కావాలని పంపిన లెటర్. ఇలాంటివి ఎన్నో తనకు రావటం, ఇంటర్వ్యూలకు వెళ్లటం, నిరాశతో తిరిగి ఇంటికి రావటం ఇవన్నీ తనకు అలవాటై పోస్ట్ మ్యాన్ వద్ద నుండి కవర్ అందుకుని నిర్లక్ష్యంగా ప్రక్కన పడేశాడు క్రాంతి. ఇంతలో క్రాంతి స్నేహితులు వచ్చి ఫలానా కంపెనీ అంటూ పేరు చెప్పి ఆ కంపెనీ ఎండీ చాలా మంచివాడంట, నిరుద్యోగులైన వారి అందరికీ ఉపాధి మార్గం చూపించాడంట, మనం కూడా ఆ కంపెనీకి వెళ్దాం పదరా అంటూ క్రాంతిని బ్రతమాలసాగారు. ఇంతలో ఏదో గుర్తు వచ్చినట్టు క్రాంతి తన స్నేహితులను కంపెనీ పేరేంటి అని అడిగాడు. పేరు చెప్పగానే ఈ పేరు ఎక్కడో విన్నట్టుగా ఉందే అని తాను క్రింద పడేసిన లెటర్ని వెతకసాగాడు. ఇంతలో ఆ లెటర్ దొరకటంతో ఆ లెటర్లో ఉన్న కంపెనీ పేరు, తన స్నేహితులు చెప్పిన పేరు ఒకటే కావటంతో క్రాంతిని స్నేహితులు ఎలాగోలా ఇంటర్వ్యూకి పంపించారు. వారి మాట ప్రకారం ఇంటర్వ్యూలకు హాజరయ్యాడు క్రాంతి. అక్కడి వాతావరణం చూసిన క్రాంతికి అదొక కుటీర పరిశ్రమలా తోచింది. అక్కడ ఎందరో స్త్రీ పురుషులు, యువతీ యువకులు పనిచేయటం కనిపించింది. క్రాంతికి మనస్కరించక తిరుగుపయనం చిత్తగించాడు. అదే సమయంలో హలో మిస్టర్ ఆగండి అనే మాటలు వినిపించటంతో వెనక్కి తిరిగి చూశాడు క్రాంతి. సుమారు 30 సంవత్సరాల వయసున్న ఒక యువకుడు సాదాసీదా దుస్తుల్లో ఉన్నప్పటికీ కాస్త హుందాగానే కనిపించాడు. చూపులకు చదువుకున్న వ్యక్తిలానే ఉన్నాడు. ఇతనికిక్కడ ఏం పని, నన్ను ఆగమని కూడా అన్నాడే, ఎందుకో ఏమో అంటూ తనలో తానే గొణగసాగాడు.
ఇంతలో ఆ వ్యక్తి క్రాంతి దగ్గరకొచ్చి, I am Kiran, post graduation పూర్తి చేశాను, glad to meet you me అంటూ తనకు తాను పరిచయం చేసుకున్నాడు. మీరెవరు, మీ పేరేంటి, ఎందుకు వచ్చారు అంటూ ప్రశ్నలు వేశాడు కిరణ్. మీ కంపెనీలో ఏదైనా జాబు దొరుకుతుందేమో అని అంటూ నసకసాగాడు. మీ కంపెనీ నుండి వచ్చిన ఇంటర్వ్యూ లెటర్తో పాటు వచ్చానంటూ చెబుతూ, నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశానండి, నా పేరు క్రాంతి అంటూ తనకు తాను పరిచయం చేసుకున్నాడు. ఇక్కడ ఉద్యోగం అంటే ఏదో కంపెనీ అనుకున్నాను, కానీ ఇక్కడకు వచ్చాక ఇదొక పరిశ్రమ అని తెలిసి ఇక్కడ పని చేయటానికి నాకు మనస్కరించట్లేదండి. అయినా నేను చదివిన చదువుకి ఇక్కడ పనికి సంబంధం లేదు, అందుకే నేను వెళ్లిపోతున్నాను అంటూ క్రాంతి కిరణ్తో చెప్పాడు. అందుకు కిరణ్, ఆగు బ్రదర్, నా మాట విను. ఉద్యోగం అంటే కేవలం ఆఫీసు, టేబుల్స్, ఫైళ్లు కాదు. మన అవసరాలు తీర్చి 10 మందికి భుక్తిని కల్పించేది ఏదైనా సరే ఉద్యోగమే. నేను ఈ పరిశ్రమను స్థాపించింది కూడా నిరుద్యోగుల కోసమే. ఉద్యోగాలకై నిరీక్షించి జీవితాన్ని వ్యర్థపరుచుకునే కన్నా ఇది మంచి పనే కదా అంటూ క్రాంతికి నచ్చచెప్పసాగాడు. తన పరిశ్రమలో రెడీమేడ్ గార్మెంట్స్, పురుగుల పెంపకం, పుట్టగొడుగుల పెంపకం, ఇలా మరెన్నో చిన్న చిన్న పరిశ్రమలన్నింటికీ కిరణే అధిపతి అని, ఇంకా ఎందరో నిరుద్యోగులు ఈ పరిశ్రమలో పనిచేస్తున్నారని తెలుసుకుని ఎంతో ఆశ్చర్యపోయాడు క్రాంతి. కృషి, పట్టుదల ఉంటే ఏ పనిలోనైనా నైపుణ్యం సాధించవచ్చని కిరణ్ క్రాంతికి నచ్చచెప్పసాగాడు. కిరణ్ మాటలు విన్న క్రాంతి ఆలోచనలో పడ్డాడు. నిజమే, ఇంతకాలం ఉద్యోగాలంటూ చెప్పులరిగేలా తిరిగాను. దరఖాస్తులకు కూడా చాలా వ్యయం వెచ్చించాను. నేను ఉద్యోగిని అయితే నా ఒక్కడికే మేలు జరుగుతుంది. అదే కుటీర పరిశ్రమను స్థాపిస్తే మరికొందరికి జీవనోపాధి కల్పించవచ్చు అని ఆలోచించి కిరణ్ సాయంతో ప్రభుత్వం ఇచ్చే నిరుద్యోగ రుణ సదుపాయాన్ని తాను కూడా పొంది పరిశ్రమను నెలకొల్పాడు. అనతి కాలంలోనే నిరుద్యోగులకు ఉపాధి కల్పించాడు. ఒకరోజు తాను తీసుకున్న బ్యాంక్ లోన్ జమ చేయడానికి బయలుదేరిన క్రాంతికి మార్గం మధ్యలో జనం గుమిగూడి ఉండటాన్ని గమనించి విషయం తెలుసుకుందామని తాను కూడా జనం మధ్యలోకి ప్రవేశించాడు. అక్కడ ఒక యువకుడు లారీకి అడ్డంగా నిలబడి ఆత్మహత్యా ప్రయత్నం చెయ్యబోతే ఆ పరిసర ప్రాంతాల వారు, పోలీసులు కలిసి అతన్ని వారించారని అక్కడి వారి మాటల ద్వారా తెలుసుకున్నాడు. కాని అతను ఎందుకు ఆత్మహత్యకు పాల్పడ్డాడో తెలుసుకోవాలని కుతూహలం పెరిగింది. నెమ్మది నెమ్మదిగా అచ్చటి జనం పలుచబడి ఎవరి దారిన వాళ్లు వెళ్లిపోయారు. క్రాంతి ఆ యువకుని వద్దకు వెళ్లి విషయం అడగ్గా ఆ యువకుడు ఇలా చెప్పసాగాడు. మాది చాలా పెద్ద కుటుంబం, మొత్తం నా మీదే ఆధారపడి ఉంది. నేను డిగ్రీ పాస్ అయినా ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. వయోపరిమితి కూడా దాటిపోతోంది. నా వాళ్లు పడే కష్టాలు చూడలేక నేను ఇలా ఆత్మహత్యకు పాల్పడ్డానని ఆ యువకుడు క్రాంతితో చెప్పాడు. అతని మాటలకు క్రాంతి మనసు మంచులా కరిగిపోయింది. ఆ యువకుణ్ణి కూడా తనతో తీసుకువెళ్లి తన కుటీర పరిశ్రమలోని ఉపాధి కల్పించాడు. ఇలాగే చదువుకున్న నిరుద్యోగులను ఆదుకుంటూ ఇటు క్రాంతి, అటు కిరణ్ ఇద్దరూ కూడా నిరుద్యోగులకు వెలుగుబాటై ఆసక్తి గలవారికి ఎటువంటి పరిశ్రమలపై మక్కువ ఉన్నదో గ్రహించి ప్రభుత్వం ఇచ్చే రుణ సదుపాయాన్ని వారికి అందించటంలో సహాయపడుతూ, వారి చేత నూతన పరిశ్రమలను నెలకొల్పుటలో చేయూతనిస్తూ, నిరుద్యోగుల జీవితాల్లో క్రాంతి కిరణాల్ని వెదజల్లుతూ భావితరాలకు మార్గదర్శకులై అందరి మన్ననలు పొందారు. ఆనాడు సూరయ్య మామ అన్నమాటలు ఈనాడు క్రాంతి నిజం చేశాడు. 10 మందికి ఉపాధి కల్పించాడు.
మీరింతవరకు క్రాంతి కిరణం శ్రీమతి.